రకంగా ఇవ్వాలని మొన్న ఎస్సీ ఎస్టీ బీసీలకి ఒక లోన్స్ ఇచ్చైతే ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ ఇలాగా ఓసీలకు వచ్చింది. ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా ఒకే రకమైన సబ్సిడీ ఇవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్ర గవర్నమెంట్ దాన్ని ఆపడం రానున్న రోజుల్లో సంఘటితంగా ఉండి ఈ కూడా దేవేందర్ గౌడ్ గారు కానీ వీళ్ళందరినీ మనం ఒక సూచనలు సలహాలు వారు నడిచిన మార్గాన్ని అలాగా కలిసికట్టుగా వన సమారాధన చేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ సభను మనం కంటిన్యూ చేద్దాం. వర్గం బీసీల్లో వారి తూర్పు కాపు సంఘం అధ్యక్షుడు
అంటే దామాసాలతో దామాసా.
Sir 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 sir
Thank you sir. మరి అధ్యక్షులుగా నామినేట్ చేయబడినటువంటి తిరుపతి గారిని మరి అప్పలనాయుడు గారు దుస్సాలువతో సన్మానించడం జరుగుతుంది.
sir ఇటు చూడాలి.
వారికి అవకాశం ఉందని ఇప్పుడు వెంకటరావు గారు తెలియజేశారు. మరి అలాగే మరి అలాగే ఏ సంఘానికి ఆ సంఘం బీసీలు అందరి తరఫున మరి ఆర్నెపల్లి తిరుపతి గారిని కోరుచున్నాను.
జై కాసిన శంకర్రావు గారు.
ఓకే.
సత్కారం సేవలతో సత్కారం చేయడం జరుగుతుంది.
ఓకే అనే ఒకసారి చూడు.
అన్నా ఒకసారి ఓకే అన్నా ఇటు ఇటు.
తీసుకోవడం వేదిక మీదకి రావడం జరిగింది. వారి వారి అభిప్రాయాలు కూడా చేసిన సందర్భంగా ఈరోజు ఏ సూచించడం, వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం.
జై పూలే, జై అంబేద్కర్. ఈరోజు మీ అందరికీ ఇప్పటి వరకు బీసీ సంఘాల ద్వారా తెలియజేయడం జరిగింది.
చూడండి సార్. సార్ సార్ ఇటు చూడాలి సార్. సార్
జై బీసీ, జై ఆర్నెపల్లి, జై ఆర్నెపల్లి, జై Arnepalli.
sir ready sir.
బాలాజన్న.
Thank you.
Sir ఇటు చూడాలి.
ఓకే సార్, సార్ చూడాలి సార్, సార్ చూడాలి సార్, సార్ చూడాలి sir, sir. Okay ready sir.
ఏమండి మీరు మధ్యలో చేయాడించకండి. ఇదే ఆవిడే
సార్ చూడాలి
ఆవిడే
అయిపోయిన వెళ్ళిపోవాలి.
దా మేడం.
బంటియా? ఓకే,
మహిళా సోదరీమణులకు, సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ఈ రోజునే మన జిల్లా బీసీ సంక్షేమ అధ్యక్షుడిగా మరి ఎంపిక కాబోతున్నటువంటి ఆనేపల్లి తిరుపతిరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు బీసీలు ఐక్యతని చాటవలసినటువంటి అవసరం ఉంది. మరి శంకర్రావు గారు చాలా చాలా సుదీర్ఘమైనటువంటి పోరాటం చేస్తున్నారు. ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో, అన్ని నగరాల్లో, మండలాల్లో కమిటీలు ఏర్పాటు చేయాలి. బీసీ ఉద్యమం అనేది అవసరం. ఈరోజు విభజించి పాలిస్తున్నటువంటి సమయంలో బీసీలంతా కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటి నినాదంతో ప్రయాణం చేస్తున్నటువంటి శంకర్రావు గారికి మరి తిరుపతిరావు అన్న మంచి నాయకుడు దొరకటం, మరి యొక్క వారి నాయకత్వంలో ఈ జిల్లాలో అన్ని మండలాలు అదేవిధంగా నియోజకవర్గాల్లో కమిటీలు వేసి ఈ యొక్క బీసీల ఐక్యతని చాటాలని, దానికి మా వంతుగా నిరంతరం ఎప్పుడు కూడా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Thank you very much అన్న.
అన్నయ్య ఒకసారి,
చూస్తారు చూస్తారు చూస్తారు.
అన్నయ్య ఒకసారి. Okay.
Thank you very much sir.
అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏలూరు జిల్లాకి నూతనంగా అధ్యక్షుడిని నియమించడం జరిగింది. తిరుపతి అనేటువంటి వ్యక్తి యువకుడు, ఉత్సాహవంతుడు, జిల్లా మొత్తం పర్యటించి బడుగు బలహీన వర్గాల యొక్క సమస్యల మీద స్పందించి అటు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళి సమస్యల్ని పరిష్కరించే కార్యక్రమాన్ని పల్లె పల్లెన, వాడ వాడన, గ్రామ గ్రామాన కూడా బీసీ వాదాన్ని బలపరచాలని ఒక మంచి ఆలోచనతో ఆ యువకుడికి ఈ రోజున ఇవ్వటం జరిగింది. వారికి ముందుగా వారిని బలపరిచినటువంటి బలహీన వర్గాలకు చెందినటువంటి కుల సంఘ నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీ సంక్షేమ సంఘం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క సమక్షంలోనే వారిని నియమించటం జరిగింది. అదే ఆనవాయితీని కొనసాగిస్తూ ఈరోజు కూడా వారిని కూడా ఆ విధంగా నియమించడం జరిగిందని తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనకి దేశంలో దాదాపు డెబ్భై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చి ఈరోజు వరకు కూడా బలహీన బడుగు వర్గాల వారికి సముచితమైనటువంటి స్థానం సమస్త రంగాల్లో కూడా కల్పించకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. కేవలంగా ఓటు బ్యాంకు రాజకీయాలుగానే చూస్తున్నారు. వీరిని ఏ ఒక్క రంగంలో కూడా అభివృద్ధి చేసే క్రమంలో రాజకీయ పార్టీలు ఆలోచన చేయకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక ఓబీసీ వాదంతో ఈ దేశంలో ప్రధానిగా ఎన్నికయ్యారు. ఆయన చెప్పాడు, నేను ఛాయ్ వాలాని, నేను ఓబీసీకి చెందినటువంటి వ్యక్తిని, ఈ దేశ ప్రధాని అయితే ఓబీసీల సమస్యల పరిష్కారానికి నేను ముందుంటానని చెప్పని చెప్పడం కూడా జరిగింది. ఆ క్రమంలో ఆయన మూడు దఫాలుగా ఈ దేశానికి ప్రధానిగా ప్రజలు ఎన్నుకున్నారు. మేము అడుగుతా ఉన్నాం, ప్రధాని గారు, ఈ దేశంలో ప్రజలందరూ కూడా మీ నాయకత్వం పట్ల ఎంతో విశ్వాసంతో ఓట్లేశారు. వారి యొక్క సమస్యలు పరిష్కరించాల్సినటువంటి బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉంది. మీరు ఒక ప్రధానిగా, దేశ ప్రధానిగా ఎప్పటి నుంచో అన్ని సమస్యల్ని పక్కన పెట్టినటువంటి విషయం మీకు తెలుసు. అందుకని ఈ రోజున మేము కులగణాంకాన్ని కొన్ని దశాబ్దాల నుంచి కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా కులగణాంకాలు చేయాలి, జనగణతో పాటు కులగణాంకాలు కూడా చేయాలని అనేక ధర్నాలు, అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మేము చేయటం జరిగింది. ఆ క్రమంలోనే దేశ ప్రధాని గారికి కూడా నాలుగు సార్లు కలిసాం, కేంద్ర మంత్రులు కలిసాం, పార్లమెంటు సభ్యులు కలిసాం. అయ్యా పార్లమెంటు సభ్యులారా, మీరందరూ కూడా అస పార్లమెంటు సమావేశాలు జరిగేటప్పుడు జాతీయ స్థాయిలో జనగణతో పాటు కులగణాంకాలు జరగాలని చెప్పని మీరందరూ కూడా పార్లమెంటుని స్తంభింపజేయాలని చెప్పని పలు దఫాలుగా వారిని కూడా అడగటం కూడా జరిగింది.
అదేవిధంగా యాదృచ్ఛికంగా మరి ఎన్డీఏ కూటమి ఒక నిర్ణయం తీసుకుంది, జనగణనతో పాటే కులగణకాలు కూడా చేయాలని చెప్పని. దానికి దేశం మొత్తం కూడా హర్షం వ్యక్తం చేయటం కూడా జరిగింది. అదే క్రమంలోనే చట్టసభల్లో కూడా బీసీలకి రిజర్వేషన్ కల్పించాలి, అదేవిధంగా ఎవరికీ లేనటువంటి క్రిమినల్ని తీసివేయాలని చెప్పని ప్రధానమైన డిమాండ్. దేశంలో ఒక బీసీ మంత్రిత్వ శాఖను పెట్టాలని అనేక దఫాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషను కల్పించారు చట్టసభల్లో. మా ఓబీసీ మా సబ్ కోటా ఎంత అనేది స్పష్టంగా తెలియజేయాలని ఈ రాష్ట్రంలో అనేక దఫాలుగా మహిళలతో కూడా ఒక్కరోజు రిలే నిరాహార దీక్ష కూడా వివిధ ప్రాంతాల్లో కూడా మేము పెట్టడం కూడా జరిగింది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి ఇతర ఇతర రాజకీయ పార్టీల వారు కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఏదైతే ఓబీసీకి సంబంధించినటువంటి అంశాన్ని పూర్తి చేసే కార్యక్రమంలో మీరందరూ కూడా సమిష్టమైనటువంటి నిర్ణయం తీసుకోవాలని తెలియజేయటం కూడా జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చట్టసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పారు. ఇవాళ ఎన్డీఏ కూటమి వచ్చింది. అదేవిధంగా నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం, మీరు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ముప్పై మూడు శాతం చట్టసభలో రిజర్వేషన్ చెప్పారో ఇవాళ నరేంద్ర మోడీ గారిని మీరు ఒప్పించి చట్టసభలో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఓబీసీలకు ఇచ్చినట్లయితే ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మిమ్మల్ని ఒక మహా వ్యక్తిగా కొలుస్తారనేటువంటి విషయం కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో స్థానిక సంస్థలు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ తీసేసి ఇరవై రెండు శాతానికి కుదించారు. కేవలం అది జనాభా లెక్కలు లేవని ఆ కుంటి సాకుతో తీసేయటం వల్ల ఈ రాష్ట్రంలో పదహారు వేలు చిల్లరగా పదవులు కోల్పోయినటువంటి విషయం కూడా మీ అందరికి కూడా తెలుసు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు మేము ఒకటి అడుగుతా ఉన్నాం, కులగణాంకాలకు కూడా పారదర్శకంగా లెక్కించి రాబోయే రోజుల్లో మా జనాభా నిష్పత్తి ప్రకారంగా మాకు స్థానిక సంస్థల్లో అవకాశం కల్పించాలని చెప్పని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్, అతి తక్కువ జనాభా కలిగినటువంటి కులాలు కూడా ఈ రోజున ఏ రకమైనటువంటి అభివృద్ధికి నోచుకోవట్లేదు, పార్టీ పదవులకి నోచుకోవట్లేదు. మరి స్థానిక సంస్థల్లో వాళ్ళు పాలు పంచుకునేటువంటి కార్యక్రమం కూడా లేదు. ఆ విధంగా వారికి కూడా వర్గీకరణ చేసి వారికి కూడా సముచితమైనటువంటి స్థానిక సంస్థలో అవకాశం కూడా కల్పించాలని మేము ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు తీసుకుని ముందుకెళ్తా ఉన్నాం. ఇటీవలే ఆగస్టు ఏడో తారీఖున గోవాలో జాతీయ ఓబీసీ మహాసభలు కూడా పెట్టాం. ఆ సభలో పద్దెనిమిది రాష్ట్రాల నుంచి ప్రతినిధులందరూ కూడా హాజరవటం కూడా జరిగింది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి, గోవా ముఖ్యమంత్రి గారు కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. మేము ఒకటే చెప్పాము, అయ్యా జాతీయ స్థాయిలో ఓబీసీలకి సమస్త రంగంలో న్యాయం జరగాలి. న్యాయం జరగాలి అంటే తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారిని మీరు ఒప్పించాలి. ఈ కులగణాంకాలని జనగణతో పాటు కులగణాంకాలు కూడా చేసినట్లయితే అన్ని రంగాల్లో కూడా సముచితమైనటువంటి న్యాయం జరిగిద్దని మేము ఆ సభ ద్వారా కూడా మేము తెలియజేయటం కూడా జరిగింది. ఏది ఏమైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బలహీన బడుగు వర్గాల్ని ఓటు బ్యాంకు రాజకీయాలుగానే చూడకుండా అన్ని రంగాల్లో కూడా వీరికి సముచితమైనటువంటి స్థానాన్ని ఇవ్వాలని చెప్పని మేము సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు మంచి రోజని నేను భావిస్తాను. ఎందుకంటే జిల్లా అధ్యక్షుడిగా నన్ను మరి కేశినేని శంకర్రావు గారు రాష్ట్ర బీసీ సంక్షేమ అధ్యక్షులు వారు నన్ను నియమించడం, ఆయనకి నా పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని నేను తప్పకుండా బాధ్యతాయుతంగా బీసీల పట్ల ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ వారి ప్రతి సమస్య మీద పోరాటం చేసి బీసీలకి సముచితమైనటువంటి న్యాయం జరిగేలాగా నేను జిల్లా ప్రెసిడెంట్గా నేను ఖచ్చితంగా ప్రతి ఒక్కరి యొక్క సమస్యల్ని తెలుసుకొని గ్రామ గ్రామాల వాడవాడలా తిరిగి ప్రతి ఒక్కరిని కూడా కలిసి వారి యొక్క సమస్యలను తెలుసుకొని వారి వారి యొక్క సమస్యల్ని ప్రజాప్రతినిధుల దృష్టికి, ప్రభుత్వాల దృష్టికి, అలాగే అధికారుల దృష్టికి తీసుకెళ్తానని, అలాగే ఈరోజు మరి బడేటి చంటి గారు ఈ బాధ్యతని మరి కేశినేని శంకర్రావు గారి ద్వారా మాకు అప్పగించడం, ఇవన్నీ కూడా మేము బీసీలకి ఎంతో సేవ చేయాలన్న ఆలోచనతో మరి నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని అందరికీ ఉపయోగపడేలా ఉంటానని తెలియజేస్తూ సెలవు చేస్తాను.